హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కొన్ని విత్తనాలు నాటుకుంటూ మామిడి అల్లం, పసుపు హార్వెస్ట్ చేద్దామండి. ఒక్క కూలర్ టబ్బులో ఎంత మామిడి అల్లం వచ్చిందో, ఒక్క పసుపు చెట్టుకు ఎంత పసుపు వచ్చిందో అన్నీ పైనేనండి. అవి తీసుకుంటూ అల్లం పసుపు హార్వెస్ట్ చేసుకుంటూ కొన్ని కూరగాయ గింజలు కూడా నాటుకుందామండి. సమ్మర్ సీజన్ కోసం నేను ఏ విత్తనాలు నాటుకుంటున్నానో చూద్దురు కానీ రండి. ఇవి ఫ్రెంచ్ బీన్స్ అండి. చూసారా ఎలా ఉన్నాయో, ఎంత దృఢంగా ఉన్నాయో విత్తనాలు. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎండాకాలం పంట కోసం నేనైతే ఇప్పుడే పెడుతున్నా, ఎందుకంటే ఎండలు వస్తే తీగ బాగా రాదు కాబట్టి ముందే పెట్టుకుంటే మనకు తీగ అనేది బాగా వస్తుంది, అందువల్ల పెడుతున్నా. ఇవి బుషీ బీన్స్ అండి, అంటే చెట్టులాగానే ఉంటాయి. నేలలో కూడా పెట్టానండి, అన్నీ మొలిచాయి. నిన్న మొత్తం చెట్ల దగ్గర అంతా పదును చేసి మొత్తం అన్నీ తవ్వేశాను. ఇగో ఇట్లా పెండ కూడా వేసానండి, పచ్చి పెండ చూడండి. ఇగో ఈ గ్రో బ్యాగ్లో బీర గింజలు పెట్టానండి, చూడండి ఎంత బాగా మొలిచాయో. ఎన్ని పెడితే అన్ని మొలిచాయండి. ఇది సమ్మర్ బీర పెట్టానండి, ఎందుకంటే మనకు సమ్మర్లో కాయల కోసం పెట్టాను కాబట్టి సమ్మర్ బీర పెట్టుకుంటే మనకు సమ్మర్లో కాయలు అనేది వస్తాయి. ఒక్కసారి పెట్టుకుంటే మనకు ఈ కాయలు మనకు ఒక 5 నెలలు కాస్తాయండి. అందువల్ల నేను సమ్మర్ బీర పెట్టుకున్నాను. సమ్మర్ బీర సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ కూలర్ టబ్బులో మామిడి అల్లం పెట్టానండి. ఇగో చెట్లు అయితే ఇలా ఎండిపోయాయి, మామిడి అల్లం చెట్లు. ఇక చెట్లు ఎండిపోయాయి కాబట్టి ఇదంతా మనం తీసేస్తున్నాము. మామిడి అల్లం మనకు మామిడి అల్లం కూడా అందుబాటులో దొరుకుతుందండి. చూడండి, ఇగో ఇలా వచ్చింది. మనకి ఎంత వచ్చిందో ఇదంతా తీసి చూద్దాము. చూడండి, ఇలా వచ్చిందండి మామిడి అల్లం. చెట్లన్నీ ఎండిపోయినాయి కాబట్టి మొత్తం అల్లాన్ని అయితే హార్వెస్ట్ చేస్తున్నా. ఒక్కొక్క కొమ్ము ఎంతలా ఉందో చూడండి. అల్లం కొమ్ము చాలా ఫ్రెష్గా దృఢంగా వచ్చాయి చూడండి. అది ఎటు పోదానికి కూడా ప్లేస్ లేక అది కూలర్ కట్లనే ఆనుకొని ఆడనే ఉంది. ఇదంతా అల్లమేనండి. ఇదంతా ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం. ఇదంతా అల్లం చూడండి. నాకు నేలలో కూడా ఉందండి. ఇదైతే మొత్తం హార్వెస్ట్ చేద్దాం.
ఈ అల్లాన్ని మొత్తం తీసి మీకు చూంచుతానండి. చాలా గట్టిగా ఉంది, ఎందుకంటే నీళ్లు పెట్టట్లేదు కదా, కుళ్ళిపోతుందని, అందువల్ల తీసి మీకు చూంచుతాను. ఇప్పుడు ఇదంతా అల్లం తీసాను కదండి. అల్లం తీసేసి ఇగో ఇలా అంతా క్లీన్ చేసుకున్నాను. చేసినాక దీంట్లో గ్రీన్ ఒక్రా బెండ పెడుతున్నాండి. గ్రీన్ ఒక్రా బెండ ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఏదన్నా వీక్గా వచ్చినప్పుడు తీసేయొచ్చండి మనము, ఎందుకంటే రెండు రెండు విత్తనాలు మాత్రం తప్పకుండా పెట్టాలి. పెడితే ఒక్క గింజ మనకు వీక్గా వచ్చినా మళ్ళీ దాన్ని తీసేయచ్చు. అందుకనే నేను ఎప్పుడైనా రెండు రెండు వేసుకుంటాండి. ఎండాకాలం చెట్లు బాగా ఎదగవు కాబట్టి దగ్గర దగ్గర పెట్టుకోవాలండి. దగ్గర దగ్గర పెట్టుకుంటే కాయ అనేది సన్నగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంకా ఇలా పెట్టుకున్నాండి నేను ఇవన్నీ ఇలా చూడండి. ఇట్లా సార్లు ఎమ్మడి పెట్టుకుంటే మనకు కూడా మంచిగా మొలిసి లైన్ల లాగా కొడతాయండి, చూడడానికి కూడా అందంగా అవుపడుతుంది. ఇంతే ఏముందండి. ఇక్కడ పసుపు ఉందండి కొంచెం, ఇది కూడా చెట్టు ఎండిపోయింది చూసారా. ఇది కూడా పసుపు చెట్టు ఎండిపోయింది, దీన్ని కూడా తీద్దాం. కింద కూడా ఉందండి నాకు పసుపు, ఓ 50 కేజీలు అంత వెళ్తుంది కింద. కానీ ఇగో ఇది ఇక మరి ఇక ఎట్లొచ్చిందో మరి ఇది ఇంట్లో పోయినసారి తట్టుంది, ఎట్లొచ్చిందోనండి. ఇగో అయితే దీని వరకు తీద్దాము, నీళ్లు పెడితే కొంచెం మురిగిపోతుందేమో పసుపు అయినా కానీ ఇది ఆపిన అయితే ఇప్పుడైతే దీన్ని అయితే తీద్దాము. కుండి పడిపోతట్టుందండి, తీసి మీకు చూస్తాను. ఇక్కడ పంబర పనస ఉందండి. ఈ పంబర పనస చూసారా ఎంతలా ఉందో, ఇది కేజీకి ఎక్కువనే ఉంటుందండి, చూడొచ్చు మీరు. చూసారా ఎంతలా ఉందో పంబర పనస. టబ్బులో వెళ్ళిన మామిడి అల్లం అండి, చూసారా ఎంత వెళ్ళిందో ఒక కూలర్ టబ్బులో. ఉమక్క తెచ్చి ఇచ్చిన తర్వాత నేను కూలర్ టబ్బులో పెట్టానండి కొన్ని కొమ్ములు. చూడండి ఒక్కొక్క దానికి ఎంతెంత వచ్చిందో మీరు చూడొచ్చు. ఒక్కొక్క దానికి హాఫ్ కేజీ వచ్చింది. కూలర్ టబ్బుల్నే పెడితే ఇంత వస్తేనే మరి నేల మీద దానికి ఎంత వస్తుందో మరి తెలియదు.
చూడండి ఎట్లొచ్చిందో, మనకు చాలా వచ్చింది ఈ మామిడి అల్లం. ఈ మామిడి అల్లం సేల్కు ఉందండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇగో ఇది ఒకటే పసుపు దుంపండి. ఇగో చూడండి, ఇది పాతది మనం పెట్టిన కొమ్ము, దానికి వచ్చిన పసుపు అండి ఇది. ఇగో చూడండి, ఒక్కదానికే ఇగో ఇంత పసుపు వచ్చింది. ఇగో ఇది పంబర్ పనస అండి. ఇప్పుడు అల్లం తీస్తున్నాగా, అల్లం తీసినా పక్కన ఇది ఉంటారు మనకు కానొచ్చినాక ఊకుంటామా. ఎల్లో కలర్ కూడా వచ్చింది కదా, తెంపేశానండి. చూడండి, ఈ రోజు అయితే మనం మామిడి అల్లం, పసుపు, పంబర్ పనస హార్వెస్ట్ చేసామండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.